హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం వాటర్లో ఇలా ఏదైనా ఒక స్పూన్ కానీ లేదంటే మనం ఏదైనా చారు రసములు అలాంటివి వాటిల్లో ఇలాగ చిన్న చిన్న స్పూన్స్ కానీ గెరిటెలు కానీ వేసుకున్నప్పుడు అస్తమానం అందులో పడిపోతూ ఉంటాయి. అలా అస్తమానం దానిలో పడిపోకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా స్పూన్కి వేసేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, అస్తమానం అందులో పడిపోకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాము. ఇలా ఒక సిజర్ తీసుకొని ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ తీసుకొని కొద్దిగా ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ డబుల్ ప్లాస్టర్ టేప్ని ఎక్కడైనా మనకు ఇలా గోడలకి పెట్టేసామనుకోండి చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఇంటి కీస్ కానీ బండి కీస్ కానీ అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అలా లేకుండా ఉండాలంటే ఇలాగా గోడకి డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని ఒక పెన్ను క్యాప్ని పెట్టేసుకుని ఇలాగా కీస్ని తగిలించుకున్నాం అనుకోండి, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. చక్కగా మనకి కనిపిస్తాయి కాబట్టి ఇంకా అక్కడ ఎక్కడ పడేయకుండా దానికి తగిలించేసామనుకోండి అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. షాపింగ్ మాల్ ఇలాంటివి కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, మనం అక్కడే ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం. మళ్ళీ అవసరానికి మనం కవర్స్ ఎత్తుకున్నప్పుడు ఒకటి కూడా దొరకదు కదండి. ఈ విధంగా చక్కగా ఫోల్డింగ్ చేసి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఇలా ఒక చోట ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఇలా ట్రై చేయండి. షాపింగ్ మాల్ కవర్స్ మనం అక్కడ ఇక్కడ పెట్టకుండా ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక కవర్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ కవర్లో లేకుండా ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని కవర్స్ అయినా పెట్టుకోవచ్చు. మన అవసరానికి అటు ఇటు ఎత్తుక్కోకుండా ఇలా అవసరానికి కవర్ని యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూర్యుడు దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఒక టాస్క్ లాగా ఉంటుంది కదా. ఇది చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఒక ట్యాబ్లెట్ సీట్ని తీసుకొని ఇలా ఫుల్ సీట్ అయినా పర్లేదు, లేదంటే మనకి ఖాళీ అయిపోయినటువంటి సీట్ అయినా పర్లేదండి. ఇలా మనకు కావాల్సినటువంటి ఎడ్జ్ని కొంచెం కట్ చేసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ ట్యాబ్లెట్ సీట్ని కొంచెం టగ్ లాగా ఇలా కత్తిరి పెట్టి చిన్న ఘాట్ లాగా పెట్టుకోవాలి. ఇలా ముందుగా ట్యాబ్లెట్ సీట్ని ఇలా మిషన్ నీడిల్లోనికి ఎక్కించేసిన తర్వాత ఇలాగా ట్యాబ్లెట్ సీట్లోకి మామూలు దారం మామూలు థ్రెడ్ని పెట్టేసి ఈ విధంగా ట్యాబ్లెట్ సీట్ని లాగేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా సూదిలోని దారం అయితే ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇలా ట్యాబ్లెట్ సీట్తో ఒకరి హెల్ప్ లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చు అండి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. ఇలా కొంతమందికి కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా పిల్లల ప్యాంట్లు కానీ పెద్దవాళ్ళ శారీ పెట్టికోట్స్ కానీ ఒక్కోసారి థ్రెడ్ ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం. ఎక్కువ టైం అయితే పడుతుంది కదా పెన్నుతో ఎక్కియాలంటే. ఇలా ఒక పెన్ను ఉంటే చాలండి. ఇలా ఒక పెన్ను తీసుకుని ఇలా ఇంకు అంటే ఇలా రీఫిల్కి ముక్కుకి ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసి క్యాప్ని పెట్టుకొని ఇలా ఈజీగా మనం ప్యాంట్కైనా లేదంటే శారీ పెట్టికోట్స్కైనా చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఎటువంటి హడావులు లేకుండా ఎక్కించేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఎక్కించుకోవచ్చు అండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా అప్పటికప్పుడు మనం ఈ విధంగా థ్రెడ్ని అయితే ఎక్కించుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గారెలు అయితే అందరం కూడా వేస్తూ ఉంటాం, కానీ ఇలాగా ముఖ్యంగా కొత్త వారు అయితే బ్యాచిలర్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఇలాగా ఆయిల్లో ఇలాగ గారెలు వేయాలంటే చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్ పైన ఇలాగ గారెలు వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ ఆయిల్లో గారెలు వేయాలంటే వాళ్ళకి భయపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని గారెలైనా ఈజీగా ఎటువంటి టెన్షన్ లేకుండా భయపడకుండా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూదిలోనికి దారం ఎక్కించాలంటే ఇంకొక టిప్పును కూడా షేర్ చేస్తున్నానండి. ఇలాగా మనం చేతి పని చేసే సూదిలోకి ఇలా దారం ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. దారం దారంతోనే ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇలా సింగిల్ దారం తీసుకుని డబల్ దారానికి ఇలా ముడి వేసేసుకుని చాలా ఈజీగా సింపుల్గా సూదిలోనికి దారం అయితే ఎక్కించుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగ సూదిలో దారం ఎక్కించాలంటే కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా
ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ ఇలాగా గుడ్డి పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ జార్లు కొన్ని రోజులకి బ్లేడ్లు షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు ఇంట్లోనే ఈజీగా ఇలా షార్ప్నెస్ పెంచుకోవచ్చు. ఇలా గుడ్డి పెంకుల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మంచిగా షార్ప్నెస్ పెరుగుతాయండి. ఇలా ఈ గుడ్డి పౌడర్ను కూడా మనం పడేయకుండా ఇంట్లో ఉన్న ప్లాంట్స్కి మొదటను వేసేస్తే మంచి క్రాప్ అయితే ఉంటుంది, మంచి పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ ఇలా ఉడికించుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా నిమ్మరసం వేస్తే చక్కగా ఇలా అయితే ఎగ్స్ అయితే పాడైపోకుండా చక్కగా పగిలిపోకుండా వస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ని తెలుసుకుందాం. మా ఇంట్లో ఇలాగ ఒంటిరెక్క మందారం అయితే నేను పెంచుకుంటున్నానండి. కేవలం ఇది హెయిర్కి సంబంధించింది, మనకి హెయిర్ ఫాల్ కూడా ఉండదని నేను అప్పుడప్పుడు తలస్నానం చేసేటప్పుడు ఈ విధంగా మందార ఆకులు అలానే అలోవెరా ఇలా ఈ రెండు కలిపేసి ఇలా మిక్సీ జార్లో వేసేసి తలకు పెట్టుకుంటూ ఉంటానండి. నాకు ఎటువంటి చుండ్రు సమస్య కానీ దురద కానీ అలాంటివి ఏమీ రావండి. జుట్టు ఊడిపోవటం కానీ ఏమీ జరగదు. ఈ విధంగా నేను ఎప్పుడు తలస్నానం చేసినా ఇలాగ మందార ఆకుల్ని ఇలా మొత్తం కూడా మిక్సీలో వేసేసుకొని చక్కగా తలస్నానం చేసే ముందు ఒక 1 అవర్ ముందు తలకు పట్టించేసి తర్వాత తలస్నానం చేస్తూ ఉంటానండి. హెయిర్ ఫాల్ సమస్య అనేది కూడా పోతుంది. సో మీకు కూడా నేను ఈ టిప్ని షేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా ఆకుల్ని ఒక 10 ఆకుల్ని తీసుకున్నానండి. మందార పువ్వులు కూడా ఒక 5-6 తీసుకున్నాను. ఎండిపోయినా పర్లేదు, లేదంటే పచ్చివైనా పర్లేదండి. ఇక్కడ నేను ఆకులకి డస్ట్ అయితే పడుతుంది కదండి, అది శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాను. ఇలా ఈ ఆకులు అలానే మందార ఆకులు కరివేపాకు ఒక గుప్పుడు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏదైనా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక గుప్పుడు కరివేపాకు వేసేసుకొని ఇలా మందార ఆకులు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకొని ఒక గుప్పుడు మెంతులు, అలానే ఇందులో మందార పువ్వులు కూడా తెచ్చాను కదండి. ఒంట్రెక్క మందారమే అయి ఉండాలండి అది. ఇలా ఒంట్రెక్క మందారం ఆకులు ఫ్లవర్స్ ఈ రెండు కలిపేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని నేను ఇంట్లో న్యాచురల్గా ఈ కొబ్బరి నూనెని తయారు చేసుకున్నదండి. కొబ్బరి చెట్ల నుంచి వచ్చినటువంటి న్యాచురల్ కొబ్బరి నూనె అండి. ఎటువంటి కెమికల్స్ లేని కొబ్బరి నూనె ఇది. ఈ విధంగా నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇలాగా ఒక గిన్నెలో వేసేసుకొని ముందుగా మనం తెచ్చుకున్నటువంటి మందార ఆకులు అలానే ఫ్లవర్స్ కూడా ఒక 5 కూడా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసుకున్నాను. అలానే ఆకులు కూడా ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఒక గుప్పుడు మెంతులు కూడా తీసుకుని వేసుకోవాలండి. 2 యాలకులు కూడా ఇందులో కలుపుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ విధంగా యాలకులను కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇలా ఈ ఆయిల్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇలాగ కొద్దిగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ కొబ్బరి నూనెని ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లో మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక నైట్ అంతా మనం ఇలాగా ఈ ఆయిల్ని తలకు అప్లై చేసేసి మార్నింగ్ చక్కగా తలస్నానం చేసామనుకోండి, చక్కగా మన హెయిర్స్ అనేది మంచిగా పెరుగుతాయి. అలానే ఎటువంటి హెయిర్ ఫాల్ సమస్య అనేది ఉండదు. తలలో చుండ్రు కానీ దురద కానీ ఏమీ ఉండవండి. ఇలా నేను స్ట్రైన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఆయిల్ని ఏదైనా ఒక గ్లాసులో స్ట్రైన్ చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లో పోసుకొని పక్కన పెట్టేసుకొని 1 వీక్కి 2 టైమ్స్ ఇలా తలకు పట్టించేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా మీ హెయిర్స్ అనేది ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో న్యాచురల్గా ఇలా మనం రెడీ చేసుకొని చక్కగా ఈ కొబ్బరి నూనెని మనం ఇలా తలకు పట్టించేసామనుకోండి, మీ హెయిర్స్ అనేది ఊడిపోవటం కానీ, చుండ్రు సమస్య కానీ, దురద సమస్య కానీ ఏవి ఉండవండి. తెల్ల వెంట్రుకల సమస్య కూడా ఉండవు. ఎందుకంటే మనం ఈ ఆయిల్ ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకున్నాం కాబట్టి, ఎటువంటి కెమికల్స్ లేదు కాబట్టి చాలా చక్కగా పెరుగుతుంది హెయిర్స్ అయితే. ఎటువంటి మీకు డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా ఈ పౌడర్
ముందుగా ఆయిల్లో మరిగించుకున్నటువంటి ఈ పౌడర్ని మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకుని ఇలాగా ఈ కలర్ని చక్కగా మనకి ఎక్కడైతే వైట్ హెయిర్ ఉన్నాయో అక్కడ ఇలా అప్లై చేసామనుకోండి, చక్కగా మన హెయిర్స్ అనేది మంచిగా అలా మన వైట్ హెయిర్స్ అనేది కనిపించవండి. ఈ విధంగా చక్కగా అది కూడా పడేయకుండా ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసి ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి ఈ కలర్ని మన హెయిర్కి అప్లై చేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి 1 అవర్ తర్వాత తలస్నానం చేసామనుకోండి, వైట్ హెయిర్ కూడా కనిపించదండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇంట్లో ఈజీగా ఇలా తయారు చేసుకోవటం వల్ల 80 ఏళ్లలో కూడా వైట్ హెయిర్స్ అనేవి కనిపించవండి. ఈ ఆయిల్ అంత చక్కగా పనిచేస్తుంది, ట్రై చేయండి. సో మరి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనండి, ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తుంటాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.